ఓ గంట పాటు వర్షం నాన్ స్టాప్గా పడుతుంటేనే మనం విసుక్కుంటాం. అలాంటిది 20 లక్షల ఏళ్ల పాటు ఆగకుండా వర్షం పడితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ ఈ సీన్ అయితే ఈ భూమి మీద నిజంగానే జరిగింది. అన్నేళ్ల పాటు భూమిపైన ఆగకుండా వర్షం పడుతూనే ఉంది. మరి ఎప్పుడు ఆగింది? ఇదంతా ఎప్పుడు జరిగింది? ఈ వీడియోలో చూసేద్దాం. వర్షం కోసం ఎదురు చూడని ప్రాణి ఈ ప్రకృతిలో ఉండదు. జలంలోనే జీవి మనుగడ దాగి ఉంటుంది. అందుకనే మేఘాలు కమ్ముకుంటే, వాన పడితే మేని పులకరించిపోతుంది. వర్షం పడితేనే మనకు మనుగడ ఉంటుంది, పంటలు పండే ఆహారం లభిస్తుంది. ఇది మనుషులకే కాదు, భూమి మీద ఉండే ఏ జీవికైనా అంతే. అయితే వాన ఎంత ఆనందం తెచ్చినా అది 1-2 రోజులే. ఆ తర్వాత మాత్రం చిరాకు తెప్పిస్తుంది. ఇక ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. 1-2 రోజులకే విసుగు తెప్పించే వాన ఇక రోజుల తరబడి కురిస్తే, అది సంవత్సరాల తరబడి కొనసాగితే, లక్షల ఏళ్ల పాటు ఎడతెరిపి లేకుండా వర్షం పడితే, ఎస్, ఇలాగే జరిగింది. మన భూగ్రహం చరిత్రలో కొన్ని లక్షల సంవత్సరాల పాటు నిరంతరాయంగా వర్షాలు కురిశాయట. ఇది నమ్మటానికి మనకు కాస్త టైం పడుతుంది. ఈ ఘటన నిజంగానే జరిగినట్లు శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. అయితే ఆ సమయంలో భూమి మీద ఇంకా మనుషుల మనుగడ లేదు. దీనికి కార్నియన్ ఫ్లూవియల్ గా పేరు పెట్టారు. అప్పట్లో భూమి మీద ఇప్పుడున్నన్ని ఖండాలు ఉండేవి కాదు. పాంజియా అనే ఒకే ఒక మహాఖండం ఉండేది. డైనోసార్లు ఉనికిలోకి వస్తున్న సమయం అది. అప్పట్లో భూ ప్రాంతమంతా ఒకచోట, సముద్రమంతా మరో చోట ఉండేది. ఈ సంఘటనకు ముందు చాలా ఏళ్ల పాటు భూమి మీద చుక్క వర్షపు నీరు కూడా పడలేదట. నీళ్లు లేకపోవడంతో చాలా రకాల జీవజాతులు అంతరించిపోయే దశకు చేరుకున్నాయి. డైనోసార్లకు కష్టాలు మొదలయ్యాయి. అలాంటి సమయంలో వ్రాంగ్లియా లార్జ్ ఇంగ్నియన్స్ ప్రావిన్సులో ఒక భారీ అగ్నిపర్వతం బద్దలైందట. దీంతో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కడంతో సముద్రంలోని నీరు ఆవిరై వాతావరణంలోని తేమ శాతం ఒక్కసారిగా పెరిగింది. తేమ శాతం పతాక స్థాయికి చేరుకున్నాక ఒక్కసారిగా వర్షం కురవడం ప్రారంభమైంది. అలా మొదలైన వాన లక్షల ఏళ్ల పాటు కురిసింది. అన్నేళ్ల పాటు కురిసిన వర్షం వల్లే భూమి మీద అనేక వృక్ష జీవజాతులు పుట్టుకొచ్చాయి. డైనోసార్లు కూడా ఈ వర్షం కారణంగా బాగా లాభపడ్డాయట. ఇప్పుడు మనం చూస్తున్న జీవ వైవిధ్యం వెనుక ఆ వర్షమే కారణమని శాస్త్రవేత్తలు నిర్ధారణకు వచ్చారు. పురాతన రాతిశిలలు, వాటిపై కొన్నేళ్లుగా పేరుకుంటూ వచ్చిన సెడిమెంట్స్ ను పరిశీలించిన శాస్త్రజ్ఞులు ఈ నాన్ స్టాప్ వర్షం ఘటన గురించి తెలుసుకున్నారు. ఇదిలా ఉంటే అసలు వర్షమే లేని ప్రాంతం కూడా ఈ భూమి మీద ఉంది. గత 20 లక్షల ఏళ్లుగా అస్సలు వర్షపు చొక్కే కురవని ప్రాంతం కూడా ఉంది. వర్షం పడలేదంటే అదేదో ఎడారి ప్రాంతం అనుకుంటారు, కానీ కాదు. నిత్యం నీరు గడ్డకట్టి ఉండే మంచు కొండంలో ఈ కరువు ప్రాంతం ఉంది. ఎక్కడంటే అంటార్కిటికా ఖండం ఉత్తరం వైపు కొన్ని పొడి ప్రాంతాలున్నాయి. వీటిని డ్రై వ్యాలీస్ అంటారు. అక్కడ గత 20 లక్షల సంవత్సరాలుగా ఒక్క వర్షపు చుక్క గాని మంచు కానీ కురవలేదట.
ఇక్కడి వాతావరణ పరిస్థితుల కారణంగానే వర్షం పడటం లేదని శాస్త్రవేత్తలు గుర్తించారు. నిజానికి అంటార్కిటికా ఖండం మంచుతో కప్పబడి ఉంటుంది కాబట్టి గాల్లో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. కానీ డ్రై వ్యాలీస్గా పిలిచే ప్రాంతాల్లో మాత్రం పొడి వాతావరణం ఉంటుంది. దీనికి కారణం కాటబాటిక్స్ విండ్స్. ఈ డ్రై వ్యాలీస్ చుట్టూ మంచు కొండలుంటాయి. వీటి కారణంగా డ్రై వ్యాలీస్ వైపు అస్సలు తేమలేని పొడిగాలులు వీస్తుంటాయి. గాల్లో తేమ లేకపోవడంతో ఇక్కడ వర్షాలు పడవు. ఇక ముందు కూడా పడతాయో లేదో కూడా చెప్పలేం. ఒకవైపు 20 లక్షల ఏళ్లుగా నాన్ స్టాప్ గా వర్షం, మరోవైపు 20 లక్షల ఏళ్లుగా వర్షమే లేని ప్రాంతం. ఇదే విచిత్రం అంటే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.